ఏవండి, మనం ఊరికొచ్చేసామండి.
బా, ఎప్పటి నుంచి రావాలనుకుంటున్నాను ఈ ట్రిప్కి.
సార్ సార్, నేను నా కూతురు ఈ ఊరికి వచ్చాను సార్.
ఆ?
ఇక్కడ ఎవరో నా ఫోన్ దబ్బేశారు.
అయ్యో,
తినడానికి కూడా ఏం లేదు. మా వాళ్ళకు ఒక ఫోన్ చేస్తే వాళ్ళు డబ్బులేస్తారు.
ఏంటి వాళ్ళని అలా చూస్తున్నావు? కొంపతీసి వీళ్ళు కూడా స్కామర్లు అంటావా ఏంది?
సహాయం చేయాలంటే మీరే ఎంతో కొంత డబ్బు ఇవ్వండి, అంతేకాని ఈ ఫోన్లు అవి ఇవి పెట్టుకోకండి. నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
ప్లీజ్ అండి, మేమేం మిమ్మల్ని ఊరికే డబ్బులు అడగట్లేదు. మా వాళ్ళు డబ్బులు వేస్తారు, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఇవ్వండి చాలు.
సరే అమ్మా, ఫోన్ చేయిస్తాను.
హలో మాయ.
ఏమైనా ఊరు కాని ఊరు వచ్చి గలాయించడం చాలా కష్టం అండి. అలా పనుకున్నానో లేదో ఇలా ఫోన్ కొట్టేశారు.
ఇదిగోండి, మీ ఫోన్ పేకి డబ్బులు పడ్డాయి, అమౌంట్ ఇవ్వండి.
సరే అమ్మా, ఇదిగో తీసుకోమ్మా.
చాలా thanks అండి.
చాలా thanks అయ్యా, నీ రుణం తీర్చుకోలేను.
అదేముందిలేండి, ఊరిగాని ఊరొచ్చాం కదా, ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా. సరే అండి.
మీరే డబ్బులిచ్చి మంచి పని చేశారండి. ఏంటండి అటు ఇటు చూస్తున్నారు? కొంప తీసి మీరు వాళ్ళకి ఏమైనా ఫోన్ ఇచ్చారా? ఫోన్ ఇలా ఇవ్వండి.
2000 లేవే.
2000నే వాళ్ళకి పంపారు. మీకు వచ్చిన టెక్స్ట్ మెసేజ్ లో ఓటీపీ ఉంది, అది చూసుకున్నారా?
ఓటీపీయా? 2000 వాళ్ళు పంపించిన అమౌంట్తో పాటు మొత్తం నూకేశారే.
తను ఫోన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. ఇతనేమో మిమ్మల్ని మాటలో పెట్టేశాడు. ఈలోపు ఆ అమ్మాయి కాల్లో ఓటీపీ చెప్పేసింది. మీకు మాత్రం ఇలా జరగకుండా చూసుకోండి, జాగ్రత్త.